ఆయన ఎంపిక కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అని అంటారు కదా సార్. అంటే ఎంప్లాయీస్ని అపాయింట్ చేసుకోవడంలో కానీ
ఎందుకంటే ఆయనకి నిజాయితీ ఉందా లేదా, ఆయన దృష్టిలో క్యారెక్టర్, తాగుడంటే కోపం ఆయనకి, ఇలాంటివి ఉంటాయి. క్యారెక్టర్ ఉందా లేదా, మూడు ప్రజలకు సేవ చేసే దృక్పథం ఉందా లేదా, నాలుగు సామర్థ్యం ఉందా లేదా. ఈ నాలుగు ఉంటే ప్రాణం పెట్టేస్తాడు, ఇంకేం అక్కర్లేదు ఆయనకి. ఆయన మీద ఆయనకి ఉన్న మనిషి మీద చెడు భావం కలిగించాలంటే ఈ నాలుగు లేవని చెప్తే చాలు.
జనరల్గా వింటారా సార్ అసలు? అంటే వేరే నెగిటివ్ యాంగిల్లో చెప్తే ఆయనకి వింటారా
వింటమే కదండి, ఆయన ఆహ్వానించేవారు. ఇప్పుడు మా అధికారులు కూడా ఏంటంటే కొంచెం ఎక్కువగా ఆలోచిస్తారు కొన్ని విషయాలు, రాజుల మించిన రాజభక్తి చూపెడతారు కొన్ని విధానాలు. ఇప్పుడు ఎన్టీ రామారావు అనేటువంటి ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే మనిషి, కొత్త పంతులు తొక్కే మనిషి ఉన్నప్పుడు మనం పౌరపరాలు చెప్పాలి. ఒక సంకల్పం ఉంటే దాన్ని ఎలా అమలు చేయాలో మనం చెప్పాలి. కొన్ని సందర్భాల్లో అధికారులు సార్ పొలిటికల్గా ఇబ్బంది అవుతుంది, పొలిటికల్గా మీకెందుకండి, ప్రజలు మాకు బాధ్యత పెట్టారు, ఓటు పడుతుందా లేదా ప్రజలు ఆలోచించాలి, నేను చూసుకుంటాను, ప్రజలకు మంచిదా కాదా అది మీ బాధ్యత అని చెప్పేవారు అన్నమాట. మామూలుగా రాజకీయంలో ఉన్న వాళ్ళు పొలిటికల్గా చూడని చెప్తారు. ఆయన కోపడేవాడు, పొలిటికల్గా మీకెందుకు, ప్రజలకు మంచిదా కాదా, రాష్ట్రానికి మంచిదా కాదా, అది మీ బాధ్యత అని చెప్పాను. ఎన్నోసార్లు నేను విన్నాను అందుకే.
సార్? ఫస్ట్ టైం సీఎంగా చేసినప్పటికీ సెకండ్ టైం ఆయన చాలా మెజారిటీతో గెలిచారు కదా తొంభై నాలుగులో. అప్పటికి ఇప్పటికి అడ్మినిస్ట్రేషన్లో ఏమన్నా తేడా గమనించారు?
రెండోసారి చాలామందికి తెలియకపోవచ్చు కానీ మొట్టమొదటిసారి ఏంటంటే చాలా కొత్త పంతులు చాలా చేశారు. అదే సమయంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి, పరిస్థితి అనుకూలంగా లేదు. రెండోసారికి ఏమైంది, ఆర్థిక సంస్కరణలు వచ్చినాయి దేశంలో. రెండోది ఆయనకి చాలా పరిణతి వచ్చింది. మూడోది ఐదేళ్ల పాటు అధికారాన్ని కోల్పోయినా కూడా ప్రజలు మళ్ళీ అంత పెద్ద ఎత్తున మద్దతు తీసుకోవడం ఆయనకు ప్రజల్లో అపారమైన కృతజ్ఞత కనిపించింది నాకు. మొదటిసారి ఇప్పుడు సమాజమైన దేవాలయం ప్రజల దేవుళ్ళు అనేవారు ఎప్పుడు కూడా, కానీ రెండోసారి అది మరింతగా అంతర్లీనమైంది నాకు అర్థమైనంత వరకు. ఈ ప్రజలు నన్ను నెత్తిన పెట్టుకున్నారు అని చెప్పి అన్నది ఆయనకు బాగా మరింత బలంగా అనిపించింది. కాబట్టి రెండోసారి ఆయన ఒక ఋషిలాగా అయిపోయినాడు. మిగతా చిక శారీరక చికాకులు ఉన్నాయి కానీ అయినా పనిచేసేవారు. బట్ అదివరకు బహుశా అంత అదివరకు అంత అప్పుడు ఆయన ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కానీ మొట్టమొదటి పార్టీని స్థాపించినప్పుడు కానీ అది ఏంటి ఏం పని అది, అది మామూలు మనుషులు చేసే పని అది. బహుశా అంత కష్టపడడం కష్టమే కానీ ఆ కష్టం తగ్గింది. కానీ ఈసారి మరింత స్పష్టత, హృదయంలో మరింత నైర్మల్యం, ప్రజలంటే కృతజ్ఞతాభావం ఉండేది. అందుకనే ఆయన చాలా స్పష్టంగా రాష్ట్ర భవిష్యత్తు మార్చడం కోసం చెప్పని ఒక ఎజెండా ఏర్పరచుకున్నారు. విద్య, ఆరోగ్యం రెండు అంశాల మీదే మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో బహుశా ఇప్పటిదాకా జరగలమండి. ఈ రెంట్లో ఏం చేయాలి, ఎలా చేయాలనే అంశాల మీదే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టారు. విద్య, ఆరోగ్యం మీద మాత్రమే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టిన చరిత్రలో సందర్భం ఉండండి కాదు. ఈయన ఎంత పెడితే మర్నాడు పేపర్లో హెడ్లైన్స్ ఏమిటి, పార్టీలో లుకలుకలు, అంటే ఈ టీవీలు, పత్రికలు, ఈ గొడవలన్నీ కాబట్టి పరిపాలనలో ఏం చేయాలన్న సంకల్పాన్ని రోజుకు రోజువారీ ఈ రాజకీయంలో ఉన్నటువంటి పుకార్లు, వదంతులు, ఈ చిన్న చిన్న గొడవలు ఇవన్నీ కప్పేసినాయి.
అదే అదే
కాబట్టి రాజకీయంగా దాన్ని ఏ కారణమన్నా నేను చెప్పలేను, అది సరిగ్గా నడవలేదు. కానీ పరిపాలన వరకు, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మార్చడం వరకు చాలా స్పష్టత ఉన్నారు. ఉదాహరణకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి నాకు ఒక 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 ఆందోళన ఏమిటి, పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. ఎన్టీ రామారావు గారు, నేను చెప్పాను కదా, ఎనభై నాలుగో సంవత్సరంలో ఆర్థిక సంస్కరణ అన్న మాట లేనప్పుడే ఆయన పెట్టుబడులు అంటే పూర్తిగా దాన్ని అనుకూలం.
పెట్టుబడుల కోసం
ఆయన ప్రభుత్వం పైన ప్రభుత్వం చేయాలా, మార్కెట్ పైన మార్కెట్ చేయాలని దానికి చాలా స్పష్టమైన అవగాహన ఉంది. భాష ఆర్థిక శాస్త్రవేత్తలు వాడే భాష వాడు వాడకపోవచ్చు, ఇంగిత జ్ఞానంతో కూడిన ఆలోచన ఉన్నది. కాబట్టి ఆయన ఏంటి, ఇది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన ఓటే కానీ ఆర్థిక సంస్కరణలకు వ్యతిరేకమైన ఓటు కాదు, ఆ సంకేతాన్ని ఇవ్వాలి. అందుకే ఆయన పివి నరసింహారావు గారికి ఇచ్చిన గౌరవం, ఆయన ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఉన్నా కూడా రాష్ట్రం అధికారం కోల్పోయినా కూడా ఆయనకు అడ్డు పెట్టకుండా ఆయన గెలిపించారు.
ఏకగ్రీవంగా ఎంపీని చేశారు కదా.
ప్రధానమంత్రికి ఎప్పుడు ఆయన గౌరవించారు. నేను, ప్రధానమంత్రి గారు, NTR గారు, నేను ముగ్గురమే స్వయంగా కూర్చొని రెండు గంటలు మాట్లాడుకున్నాం ప్రధానమంత్రి కార్యాలయంలో ఢిల్లీలో, నాకు తెలుసు. కాబట్టి ఎంత గౌరవం చూపెట్టాను ఆయన. కేవలం మన రాష్ట్ర మనిషి అనే కాదు, ఈ దేశానికి ఇది అవసరము, చాలా తప్పులు చేసాము, లైసెన్స్ పర్మిట్ కొట్ట రాజ్యం అన్న భావం స్పష్టంగా ఉంది ఆయనకి. కాబట్టి ఆయనకి పాండిత్యం కాగితాల మీద లేకపోవచ్చు కానీ కామన్ సెన్స్ చాలా ఉండదు. ఏదో సందర్భంలో ఈ సరళీకరణ, ఈ పోటీ విద్యుత్ రంగంలో పనిచేయదని మేమంతా గట్టిగా వాదిస్తున్నాం. విద్యుత్ రంగం వేరు, ఇక్కడ మీరు ట్రాన్స్మిషన్ ఉంటుంది, డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, మరి మిగతా రంగాల్లో కాదు అని గట్టిగా వాదిస్తున్నాం. ఇవన్నీ కాదు జయప్రకాష్ గారు, ఏముంది, మీరు మార్కెట్కి వెళ్ళారు, కూరగాయల మార్కెట్కి వెళ్ళారు, వంకాయలు కొనుక్కోవాలా, వాడు వంకాయలు చూపెడతాడు, ఒక ఆయన పది అంటాడు, పది ఇంకోటి పన్నెండు రూపాయలు అంటాడు. మీరు చూసి పుచ్చుదా స్వచ్ఛత ఆలోచించి మీరు నిన్న బాగుంటే ఇది ఇస్తున్నారు, బాగుంటే అది ఇస్తున్నారు, విద్యుత్ కూడా ఎందుకు ఉండకూడదు విద్యుత్ కూడా అంటాడు ఆయన. అది సాధ్యం కాదని మేము అంటాం, కానీ మేము తప్పని తెలియదు. ఎందుకంటే బ్రిటన్లో అదే పద్ధతి ప్రవేశపెట్టారు. మార్గరెట్ థాచర్ టైంలో విద్యుత్ని దాదాపు అలా కమోడిటీగా మార్చేశారు. అంటే ఒక రకంగా ఆయనకి దానిలో మళ్ళీ ఆయనకి ఎక్స్పర్టీజ్ లేదు, నైపుణ్యం లేదు, పాండిత్యం లేదు, కానీ Common sense ఉంది.
Common sense.
మేమందరం బాగా బాగా నైపుణ్యం ఉంది, పాండిత్యం ఉంది అనుకుని మేమంతా అడ్డుపడుతున్నాం. సో ఆయన ఏంటంటే ఒక ఇంట్యూటివ్గా ఎందుకు ఇలా జరగకూడదని చెప్పిన గట్టిగా వాదించారు. మేము ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుందని చెప్పి అనుకున్న వాళ్ళం మేము అదనమాట.